చేతిలో స్టీరింగ్, ఛాతీలో ఒక్కసారిగా మొదలైన నొప్పి శ్వాస తీసుకోవడం కూడా కష్టంగా మారింది. శరీరం మొత్తం చల్లని చెమటలు పట్టేస్తున్నాయి. పరిస్థితి చేతిలో లేకుండా పోతుంది. కాళ్ళు చేతులు చెప్పినట్టు వినట్లేదు. చూపు మసకబారిపోతుంది. అయినా ఒకటే ఆలోచన, తనపై నమ్మకంతో బస్సులో చాలా మంది ఉన్నారు, వాళ్లకు ఏమీ కావద్దు. పరిస్థితి చేజారిపోతున్నా, ప్రాణాలు పోతున్నా బస్సు కంట్రోల్ తప్పకుండా అతి కష్టం మీద ఒంట్లోని శక్తినంతా కూడగట్టుకుని జాగ్రత్తగా పక్కకు తీసుకుని ఆ పైన ఏళ్లుగా తనను తన కుటుంబాన్ని పోషిస్తున్న స్టీరింగ్ మీదే వాలిపోయాడు. మనసుల్ని మెలిపెట్టే ఈ సన్నివేశం ఆర్టీసీ డ్రైవర్కు ఒక్కసారిగా గుండెపోటు వచ్చింది. తర్వాత ఏం జరిగింది అయితే మీరే చూడండి.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
తెలంగాణలో హార్ట్ అటాక్ మరణాలు ఎక్కువైపోతున్నాయి. ఓవైపు చిన్న పిల్లలకు కూడా గుండెపోట్లు వస్తుండటం ఆందోళన కలిగిస్తుంటే, మరోవైపు వరుసగా ఆర్టీసీ డ్రైవర్లు ప్రాణాలు కోల్పోతున్నారు. అది కూడా విధుల్లో ఉంటున్న సమయంలోనే జరుగుతుండటం, ప్రాణం పోతున్న సమయంలోనూ బస్సులో ఉన్న ప్రయాణికులకు ఎలాంటి అపాయం జరగకుండా కాపాడటం అందరి మనసులను కలిచివేస్తుంది. గత నాలుగైదు రోజుల్లోనే గుండెపోటుకు గురై ఓ పదేళ్ల బాలుడితో పాటు టీనేజీ యువకుడు, ఓ ఆర్టీసీ డ్రైవర్ ఇలా పరువులు మృతి చెందడం సర్వంత్ర ఆందోళన కలిగిస్తుంది. రెండు రోజుల క్రితమే ఖమ్మం జిల్లాలో ఓ ఆర్టీసీ డ్రైవర్ విధులో ఉండగా హార్ట్అటాక్తో చనిపోగా, ఇప్పుడు నల్గొండ జిల్లాలో మరో డ్రైవర్ స్టీరింగ్ మీద ఉండగానే గుండెపోటు వచ్చిన ఘటన చోటు చేసుకుంది. నల్గొండ జిల్లా మల్లెపల్లి నుంచి హైదరాబాద్కు వెళ్తున్న దేవరకొండ డిపోకు చెందిన ఎక్స్ప్రెస్ బస్సు ఇబ్రహీంపట్నం దాటగానే డ్రైవర్ శంకర్ నాయక్ గుండెల్లో నొప్పి మొదలైంది. అయితే ఆ సమయంలో బస్సులో ఇరవై మంది ప్రయాణికులు ఉన్నారు. ఓవైపు గుండెల్లో నొప్పితో తల్లడిల్లిపోతూ పరిస్థితి చేజారిపోతుందని తెలిసినా బస్సులో ఉన్న ప్రయాణికులను రక్షించాలని ఒకే ఒక కారణంతో ఒంటిలోని శక్తినంత కూడగట్టుకుని బస్సును రోడ్డు పక్కన ఆపేశాడు. ప్రయాణికులు సేఫ్ అని నిర్ధారించుకున్న శంకర్ నాయక్ తాను పట్టుకున్న స్టీరింగ్ మీదే వాలిపోయాడు. డ్రైవర్ శంకర్ నాయక్ ను గమనించిన కండక్టర్, ప్రయాణికులు హుటాహుటిన వన్ జీరో ఎయిట్లో ఆసుపత్రికి తరలించారు. అయితే గుండెపోటు వచ్చినా కానీ ప్రయాణికులను రక్షించిన డ్రైవర్ శంకర్ నాయక్ అందరూ సెల్యూట్ కొడుతున్నారు.